ఫ్రెండ్స్, దీన్ని నాగజెముడు పండ్లు అంటారు, దీన్ని క్యాక్టస్ అని అంటారు ఇంగ్లీష్లో. ఇది నీరు లేని చోట కూడా బతుకుతుంది, డెజర్ట్లోని, ల్యాండ్ మీద, సాయిల్లోని ఎక్కడ ఉన్నాయి కదా ఫ్లవర్ లాగా, ఫ్రూట్స్ లాగా అవుతాయి.
బుడా చేయరా ఒకసారి.
దీన్ని తినొచ్చు. లోపల ఒక ముళ్ళు అనేది ఉంటుంది, అది తీసుకొని అంగుటి
బుడా
ఏంట్రా?
ముళ్ళు అంటారు దాన్ని, దాన్ని తీసి తినొచ్చు.
నాకు ఒకసారి ఫోన్ చేయరా.
చూడండి, ఇలా కట్
ఏరా దింగుతావు
చెయ్యరా, పాస్బుక్ సాంగ్ ఇంకా ఉందా పోయిందని
చేసుకొని మొత్తం ఇలా
ఉంది.
చూడా ఒకసారి.
ఒలుచుకొని చూడండి ఈ విధంగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత నార్మల్గా డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉంటుందో టేస్ట్ కొద్దిగా అలాగే ఉంటుంది. కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి. చూడండి,
ఒరే నెత్తి చంపేస్తావేర్రా మనుషులు దెంగేంటారు.
మరి ఏంటి
ఈ విధంగా పైన ముళ్ళు అది తీసుకొని
రే బుడ్డ పిల్లల మీద వాసేసేస్తాను.
దీన్ని ఇలా నార్మల్ తినడమే
సొంటకి లాగేస్తా బుడ్డా.
బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి మీ ఊర్లో దొరికితే.
ఒకసారి కాల్.